నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం నూట పదిహేనో పేజీలో ఉన్న మహాత్ముడు అనే పాఠ్యాంశాన్ని చూద్దాం. బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు? చిత్రంలో ఒక తల్లి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పాప డబ్బులను దిబ్బెనలో వేస్తున్నది. బాలునికి వాళ్ళమ్మ ఏమి ఇస్తున్నది, ఎందుకు ఇస్తున్నది అని అడుగుతున్నారమ్మా. బాలుడికి వాళ్ళమ్మ ఒక దిబ్బెనను ఇస్తున్నది. దిబ్బెన అంటే ఏంటమ్మా? డబ్బులు దాచుకునేటువంటి ఒక ముంత. దాన్ని ఇప్పుడు ఏమంటారు మీరు? పిగ్గీ బ్యాంక్స్ అని వస్తున్నాయి కదా. పూర్వకాలంలో ఇవి మట్టితో చేసినవి వచ్చేవి మాట. పిల్లలకు ఇచ్చేటువంటి డబ్బుల్ని ఆ పిల్లలు ఏం చేసేవాళ్ళమ్మా? ఈ దిబ్బెనలో వేసి దాచుకుంటూ ఉండేవారు. ఈ విధంగా చిన్నతనం నుండి వాళ్ళకి పొదుపు అలవాటు అవ్వటం కోసం ఈ దిబ్బెనలు ఇచ్చేవారు. మీకు కూడా మీ అమ్మగారు ఇట్లాంటిది ఇస్తే మీరు ఏం చేస్తారు అని అడుగుతున్నారమ్మా. నాకు కూడా మా అమ్మ ఇలాంటిది ఇస్తే నేను కూడా జాగ్రత్తగా డబ్బులు అందులో దాచుకొని పొదుపు చేస్తాను అని చెప్తే సరిపోతుందమ్మా. మహాత్ముడు అంటే గొప్పవాడు అని అర్థమమ్మా. ఈ పాఠ్యాంశము గాంధీజీ జీవితంలోని కొన్ని సంఘటనలను తెలియచేస్తుంది. పాఠం చూద్దాం. మీరు దేనికోసమో వెతుకుతున్నారు అని అడిగింది ఆమె. అవును, నేను రాసుకునే పెన్సిల్ కనబడటం లేదు అన్నాడు ఆయన మెల్లగా. అయితే కొత్త పెన్సిల్ తీసుకోండి అంటూ ఆమె పెన్సిల్ చేతికి ఇవ్వబోయింది. నేను కొత్త పెన్సిల్ కావాలని అడగలేదే అంటూ వెతకటంలో మునిగిపోయాడు ఆయన. చాలాసేపటికి కాగితాల మధ్య ఆ పెన్సిల్ దొరికింది. అది వేలెడంత కూడా లేదు. దాన్ని చూశాక ఆయన ముఖంలో చాలా సంతృప్తి కనిపించింది. ఏమైందిటమ్మా ఇక్కడ? ఒక ఆవిడొచ్చి ఒక ఆయన్ని అడిగింది. ఏమని అడిగింది? మీరు దేనికోసం వెతుకుతున్నారు అని అడిగిందిట. ఆయన నా పెన్సిల్ కనిపించటం లేదు, దానికోసం వెతుకుతున్నాను అని అన్నారట. వెంటనే ఆవిడేం చేసింది? కొత్త పెన్సిల్ తీసుకోండి అని ఒక కొత్త పెన్సిల్ ఆయనకి ఇవ్వబోయిందిట.
అప్పుడే ఆయన ఏమన్నారమ్మా? నేను కొత్త పెన్సిల్ కావాలని అడగలేదు, నా పెన్సిల్ పోయింది, దానికోసం వెతుకుతున్నాను అని అన్నారట. కొంతసేపు వెతికాక ఆయనకి ఆ కాగితాల మధ్య ఆ పెన్సిల్ దొరికిందిట. ఆ పెన్సిల్ ఎంత ఉందిట? వేలడంత కూడా లేదుట. అంటే చాలా చిన్న పెన్సిల్ అది. దాన్ని చూశాక ఆయన ముఖంలో మాత్రం చాలా సంతృప్తి కనిపించిందిట. ఇంత చిన్న పెన్సిల్కు అంత విలువ ఇవ్వాలా అని అడిగింది ఆమె. పనికొచ్చే ప్రతి వస్తువుకు విలువ ఇవ్వాలి, పడేయకూడదు, దేనినైనా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి అంటూ తన పుస్తకంలో రాసుకోసాగాడు. ఆ చిన్న పెన్సిల్ చూసి ఆవిడేమన్నారటమ్మా? ఇంత చిన్న పెన్సిల్కు అంత విలువ ఇవ్వాలా అని అన్నారట. వెంటనే ఆయన ఏమన్నారు? పనికొచ్చే ప్రతి వస్తువుకి కూడా విలువ ఇవ్వాలి, అనవసరంగా ఏ వస్తువు పడేయకూడదు, దేనినైనా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి అని చెప్పి ఆయన పుస్తకంలో ఆయన రాసుకోవటం మొదలుపెట్టేశారట. పిల్లల్లారా, ఈ మాటలు అన్నది ఎవరో తెలుసా? ఎవరో కాదు, మన బోసినవ్వుల తాత గాంధీజీ. మన దేశానికి స్వాతంత్రం తేవడం కోసం అహింసా మార్గంలో పోరాడిన మహనీయుడు. ఆయన పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన గుజరాత్లోని పోరుబందర్లో జన్మించాడు. ఆయన తండ్రి కరంచంద్ గాంధీ, తల్లి పుత్లీబాయ్. ఇంతకీ ఈ మాటలు అన్నది ఎవరో తెలుసా అమ్మా? మన బోసి నవ్వుల తాత గాంధీజీ. ఆయన ఏం చేశారమ్మా గాంధీజీ? మన దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. అది కూడా అహింసా మార్గంలో. అహింస అంటే ఏంటి? హింస చేయకుండా ఉండటం. అంటే ఎటువంటి యుద్ధాలు లేకుండా శాంతియుతంగా మన దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. ఆయన పూర్తి పేరేంటమ్మా? మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన గుజరాత్లోని పోరుబందర్ అనే ప్రాంతంలో జన్మించారు. ఆయన తండ్రి పేరేమో కరంచంద్ గాంధీ, తల్లి పేరు పుత్లీబాయ్. ఈ మోహన్ దాస్ కరంచంద్ గాంధీలో మోహన్ దాస్ అనేదేమో గాంధీ గారి పేరమ్మా, కరంచంద్ అనేదేమో వాళ్ళ నాన్నగారి పేరు, గాంధీ అనేదేమో వాళ్ళ ఇంటి పేరు. తల్లి పుత్లీబాయ్ ప్రతిరోజు గాంధీకి ఎంతో ప్రేమతో కథలు చెప్పేది. ఆయన ఎంతో ఆసక్తితో వినేవాడు. గాంధీజీ ఆసక్తిని ఆయన తండ్రి గ్రహించాడు.
ఆయన ఒక రోజున శ్రవణ కుమారుని నాటకం అనే పుస్తకాన్ని గాంధీజీకి కొనిచ్చాడు. గుడ్డివాళ్లైన తల్లిదండ్రులకు సేవ చేసిన శ్రవణుని కథ గాంధీజీని బాగా ఆలోచింపచేసింది. తాను కూడా శ్రవణునిలాగా తల్లిదండ్రులకు పెద్దలకు సేవ చేయాలని అనుకున్నాడు. అప్పటి నుంచి తల్లిదండ్రుల మాటను జవదాటేవాడు కాదు. గాంధీ గారి తల్లి అయినటువంటి పుత్లీబాయి గారు రోజు ఏం చేసేవాళ్ళటమ్మా? ఆయనకి ప్రేమగా రకరకాల కథలు చెప్తూ ఉండేవాళ్ళట. ఆయనేమో ఎంతో ఆసక్తిగా ఆ కథలను వింటూ ఉండేవారట. ఇదంతా కూడా వాళ్ళ నాన్నగారు గమనించి ఒకసారి ఆయనకి శ్రవణ కుమారుని నాటకం అనే ఒక పుస్తకాన్ని కొని గాంధీ గారికి ఇచ్చారట. గాంధీ గారు ఆ పుస్తకాన్ని చదివారన్నమాట. శ్రవణుని యొక్క తల్లి తండ్రి ఇద్దరు కూడా గుడ్డివాళ్లమ్మా. వాళ్ళిద్దరికీ కూడా శ్రవణుడు ఎన్నో సేవలు చేస్తాడు. వాళ్ళని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకెళ్ళటానికి ఒక కావడి కట్టుకుని ఒకవైపేమో తల్లిని, ఒకవైపు తండ్రిని ఆ బుట్టల్లో కూర్చోపెట్టుకొని తీసుకువెళ్తూ ఉండేవాడమాట. ఇవన్నీ చదివేసరికి గాంధీజీ ఏమనుకున్నారు? నేను కూడా శ్రవణునిలాగా తల్లి తండ్రిని పెద్దలని గౌరవించాలి అని నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచి కూడా గాంధీజీ అమ్మా నాన్న మాటలకి ఎదురు చెప్పేవారు కాదుట. వాళ్ళు చెప్పినట్టే ఆయన చేస్తూ ఉండేవారట. అట్లాగే ఒకసారి గాంధీజీ హరిశ్చంద్ర నాటకం చూశాడు. హరిశ్చంద్రుడు సత్యం కోసం పడిన కష్టాలను నాటకం ద్వారా గాంధీజీ తెలుసుకున్నాడు. నాటి నుండి తాను కూడా సత్యాన్నే పలకాలని నిర్ణయించుకున్నాడు. చిన్ననాటి ఈ సంఘటనలు గాంధీజీ జీవితంలో చెరగని ముద్ర వేశాయి. జీవితంలో క్రమశిక్షణ, సత్యం, అహింస మొదలైన మార్గాలను ఆయన అనుసరించాడు. అలాగే ఒకసారి గాంధీజీ సత్య హరిశ్చంద్ర నాటకం చూశారటమ్మా. హరిశ్చంద్రుడు సత్యాన్నే పలికేవాడమాట. అందుకని ఆ సత్యం పలకటంలో ఆయన ఎన్నో కష్టాలని అనుభవిస్తాడు. ఆ నాటకం చూసిన తర్వాత ఏమనుకున్నారు గాంధీజీ? ఎప్పటికీ కూడా నేను కూడా సత్యాన్నే పలకాలి అని నిర్ణయించుకున్నారట. ఈ సంఘటనలన్నీ ఏమైనాయి తర్వాత ఆయన జీవితంలో క్రమశిక్షణ, సత్యం, అహింస మొదలైన మార్గాలని అనుసరించడానికి దోహదపడ్డాయి. ఒక రోజున గాంధీజీకి వచ్చిన ఉత్తరాలకు ఆయన కార్యదర్శి సమాధానాలు రాస్తున్నాడు. ఒక తెల్ల కాగితం తీసి చింపి రాయబోతున్నాడు. ఇదంతా గాంధీజీ గమనించాడు. కార్యదర్శిని మందలిస్తూ, కార్డుతో సరిపోయేదానికి కాగితం ఎందుకు, కవరు, అదనపు పోస్టేజీ ఎందుకు వృధా చేయటం అన్నాడు.
ఒకరోజు గాంధీజీకి వచ్చిన ఉత్తరాలకి ఆయన కార్యదర్శి, కార్యదర్శి అంటే ఎవరమ్మా? పిఏ, పర్సనల్ అసిస్టెంట్ ఉంటారు కదా, అతన్ని తెలుగులో కార్యదర్శి అని అంటారు. ఆయన సమాధానాలు రాస్తూ ఉండేవారట. అన్ని ఉత్తరాలకి గాంధీజీ సమాధానాలు రాయలేరు కదా, అందుకని ఆయన ప్రతి ఉత్తరానికి సమాధానాలు రాస్తూ ఉండేవాడు. ఒక తెల్ల కాగితం తీసి దాన్ని చింపబోయారట రాయటం కోసం జవాబు. వెంటనే గాంధీజీ ఇదంతా గమనించి ఆయన్ని మందలించారట. కార్డుతో పోయేదానికి ఇప్పుడు ఈ కాగితం ఎందుకు, ఈ కాగితాన్ని మళ్ళీ కవర్లో పెట్టాలి, దానికి పోస్టల్ స్టాంప్ అతికించాలి, ఇవన్నీ కూడా వృధా కదా అని చెప్పి మందలించారట. కార్యదర్శి పొదుపు విషయంలో గాంధీజీ దగ్గర మంచి గుణపాఠం నేర్చుకున్నాడు. ఈ విధంగా ఆ కార్యదర్శి కూడా ఎలా పొదుపు చేయాలో గాంధీజీ దగ్గర నుంచి నేర్చుకున్నారు. ఏదైనా సరే అనవసరంగా వృధా చేయుటకు గాంధీజీ ఇష్టపడేవాడు కాదు. తనకు వచ్చే ఉత్తరాలలో వెనక వైపు ఖాళీగా ఉంటే అక్కడ కూడా రాసుకునేవాడు. గాంధీజీ ఏదైనా సరే అనవసరంగా వృధా చేయటం అంటే ఆయనకి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదమ్మా. అందుకని ఏం చేసేవాళ్ళు ఆయన? ఆయనకు ఉత్తరాలు రాసేవాళ్ళు కదా అందరూ. ఆ వెనక వైపు ఏమన్నా ఖాళీ ఉందనుకోండి, అవన్నీ దాచిపెట్టుకొని ఏమన్నా పాయింట్స్ ఏమన్నా రాసుకోవాల్సిన ఉంటే అక్కడ రాసుకుంటూ ఉండేవాళ్ళట. ఇట్లాగే సబర్మతి ఆశ్రమంలో అన్నం తినే చోట బోర్డు మీద ఆశ్రమం ఆస్తి అందరిది, ఇది ఈ దేశంలో చాలా బీదవాళ్ల ఆస్తిగా భావించాలని నేను ఆశిస్తున్నా అని రాయించాడు. అవసరానికి మించి ఉప్పైనా సరే వడ్డించుకోవద్దు, నీరు కూడా వృధా చేయకూడదు అని కూడా రాయించాడు. గాంధీజీ జీవితంలో తాను నమ్మిన విషయాలను ఆచరించేవాడు. ఏదైనా తాను ఆచరించిన తరువాతే ఇతరులకు చెప్పేవాడు. గాంధీజీ ఆశ్రమం పేరేంటమ్మా? సబర్మతి. ఈ ఆశ్రమంలో అన్నం తినే చోట గాంధీజీ ఒక బోర్డు రాయించారట. ఏమని రాయించారు? ఈ ఆశ్రమము అందరి ఆస్తి, అంటే ఈ ఆశ్రమం మన అందరిది, ఇది మన దేశంలోని చాలా బీదవాళ్ల ఆస్తి, కాబట్టి అవసరానికి మించి కూడా ఉప్పైనా సరే వడ్డించుకోవద్దు, నీటిని వృధా చేయవద్దు అని అక్కడ బోర్డు మీద రాయించారట. గాంధీజీ జీవితంలో ఎప్పుడూ కూడా ఆయన నమ్మిన విషయాలనే ఆయన ఆచరించేవాళ్ళు. ఏదైనా సరే ముందు ఆయన ఆచరించి తర్వాతే ఇతరులకి చెప్పేవాళ్ళు. ఇప్పుడు నేను చేశాను కదా, కాబట్టి ఇప్పుడు మీరు చెయ్యండి అని ఇతరులకి చెప్తూ ఉండేవారు. గాంధీజీ తన పనులను తానే చేసుకునేవాడు. ఆశ్రమంలో ఉంటూ పరిసరాలను తానే శుభ్రం చేసేవాడు. తన బట్టలకు కావలసిన నూలును తానే వడికేవాడు. తన బట్టలను తానే ఉతుక్కునేవాడు. బ్రిటిష్ వారు మన దేశాన్ని పాలించడం చూసి స్వాతంత్రం కోసం కృషి చేశాడు.
పోరాటంలో నాయకులను, ప్రజలందరినీ ఒకే తాటి మీద నడిపించాడు. గాంధీజీకి ఆయన భార్య కస్తూరిబాయి చేదోడు వాదోడుగా ఉండేది. స్వాతంత్ర పోరాటంలో ఆయనకు సహకరించింది. గాంధీజీ అంటరానితనం మహాపాపం అన్నాడు. మానవులందరూ ఒక్కటేనన్నాడు. అందరికీ మేలు జరగాలని కోరుకున్నాడు. సత్యం, అహింస, ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల అన్నవి గాంధీజీని గొప్ప నాయకుడిని చేశాయి. అందువల్లే ఆయన మహాత్ముడు అని పేరు పొందాడు. గాంధీజీ ఏం చేసేవాళ్ళమ్మా? ఆయన పనులన్నీ కూడా ఆయనే చేసుకునేవారట. ఆశ్రమం చుట్టుపక్కల ప్రాంతాలన్నిటినీ కూడా ఆయనే శుభ్రం చేసేసేవాళ్ళు. తన బట్టలకు కావలసినటువంటి నూలుని అంటే దారాన్ని ఆయనే ఒడుక్కునేవారట. ఆయన బట్టల్ని ఆయనే ఉతుక్కునేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలిస్తున్నారు, మనం చాలా బానిసలుగా ఇబ్బందులు పడుతున్నాము అని తెలుసుకొని మన దేశానికి స్వాతంత్రం కోసం ఎంతో కృషి చేసి చివరికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. ఈ స్వాతంత్ర పోరాటంలో నాయకులను, ప్రజలను అందరినీ కూడా ఒకే మాట మీద నడిపించారు. గాంధీజీ భార్య పేరేంటమ్మా? కస్తూరిబాయి. ఆవిడ కూడా గాంధీజీకి చేదోడు వాదోడుగా ఉండి అన్ని విషయాల్లోనూ ఆయనకి సహకరిస్తూ ఉండేవారట. గాంధీజీ అంటరానితనం మహాపాపమని అన్నారు. ఆ కాలంలో అంటరానితనం అనేది చాలా ఎక్కువగా ఉండేదమ్మా. కొంతమందిని ఊరికి దూరంగా ఉంచేవాళ్ళు అంటరాని వారిగా. అప్పుడు గాంధీజీ ఏం చెప్పారమ్మా? అంటరానితనం అనేది మహాపాపము, మానవులందరూ కూడా ఒక్కటేనని చెప్పారు. అందరికీ మేలు జరగాలి అని ఆయన కోరుకున్నారు. సత్యం, అహింస, ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల అన్నవి గాంధీజీని గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దాయి. అందువల్లనే ఆయన మహాత్ముడు అని పేరు పొందాడు. మహాత్ముడు అంటే చాలా గొప్పవాడు అని పేరు పొందారు. చూసారా పిల్లలు, ఈ పాఠం ద్వారా మనం గాంధీజీ యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకున్నాం కదా. మీరు కూడా గాంధీజీ అడుగుజాడల్లో నడిచి అనవసరంగా ఏ వస్తువుని కూడా వృధా చేయకుండా జాగ్రత్తగా వాడుకోండి. పనికి వచ్చే వస్తువులని అనవసరంగా పారేయద్దు. ప్రతి వస్తువుని పొదుపుగా వాడుకోవాలి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.